ఫెలోపియన్ ట్యూబ్లో ఇప్పుడు బేబీ అనుకున్నాం కాబట్టి వన్స్ ఒక్కసారి ఒక పర్సన్కి ఆ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఫెలోపియన్ ట్యూబ్లో ఉన్న తర్వాత నెక్స్ట్ టైం కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయంట ma'am?
Next time chances are there. Same అదే ట్యూబ్లో కాదు. యూజువల్గా మనకు ఏదైనా ఇన్ఫెక్షన్స్ అనేది యూట్రస్ నుంచి మోస్ట్ కేసెస్ బోత్ ట్యూబ్స్కే స్ప్రెడ్ అవుతాయి, because రెండు ఓపెన్ ఉన్నాయి కదా మోస్ట్ కేస్. సో ఒక్కసారి ప్రెగ్నెన్సీ ఒక ట్యూబ్లో వచ్చినట్టయితే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ఇంకొక ట్యూబ్లో రావడానికి fifteen to twenty percent chances are there. But at the same time don't get scared. ఒక ట్యూబ్ మేము ఇట్లా మాకు ఎక్టోపిక్ రప్చర్డ్ వచ్చిన తర్వాత ఒక ట్యూబ్ మేము తీసేస్తాం. మనం సర్జరీ చేసి ఏం చేస్తాము, ఎక్టోపిక్ రప్చర్తో వస్తే లోపల బ్లీడ్ అవుతుంటుంది, we have to stop bleeding. ఆ కండిషన్లో ఏం చేస్తామంటే ట్యూబ్ని మనం కట్ చేసేస్తాం. సో దాని తర్వాత మనం ఏంటంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ఖచ్చితంగా వస్తుంది. Very fifteen percent of the cases, if you are lucky enough you'll fall in eighty five percent, so that you'll get pregnancy. గర్భసంచిలోనే pregnancy వస్తుంది. సో బెటర్ ఏంటంటే వచ్చినప్పుడు మాత్రం నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి లైక్ ట్యూబ్ ట్యూబ్స్లో వస్తుంది అని we should think of it, we should document and keep so that we can follow up the patient. Just ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే నా దగ్గర కన్సీవ్ అయిన పేషెంట్ ఫస్ట్ ఫస్ట్ మెడికేషన్ పెట్టగానే she has conceive, so it has come ectopic. So what she has move to her place, so identify చేశారు, అది రప్చర్ అయింది, she underwent surgery native ప్లేస్కి వెళ్ళి. Second also she took treatment there, second is also ectopic other part, other tube, so surgery was done. So both the tubes are removed now. So last two months back I have done I V F for her and she is pregnant. యూట్రస్లోనే pregnancy వచ్చింది. Now she is third month of pregnancy. <laughs> So అందుకని సో మనకు ట్యూబ్స్ బ్లాక్ అయ్యాయి కదా, ప్రాబ్లం ఉంది, నాకు ప్రెగ్నెన్సీ రాదని ఎవరు డిప్రెషన్లోకి వెళ్ళి కూర్చోవాల్సిన అవసరం లేదు. There are so many options available nowadays.
ఇప్పుడు గర్భసంచి గురించి కూడా మనం మాట్లాడుకున్నాం కాబట్టి మ్యామ్, గర్భసంచిలో కొంతమందికి గెడ్డలు ఉన్నాయి అని అంటూ ఉంటాము. ఎలాంటి అంటే ఆ, ఎలాంటి గెడ్డలు ఉంటాయి, అసలు అవి ఏర్పడడానికి గల కారణాలు ఏమంటారు?
గర్భసంచిలో గడ్డలు అంటే లాంగ్వేజ్ మామూలుగా చెప్పాలంటే ఫైబ్రాయిడ్స్. మీరు అందరు వినుంటారు ఫైబ్రాయిడ్ ఫైబ్రాయిడ్ అని చాలామంది స్కాన్ చేయించుకున్నాం, మాకు ఒక చిన్న ఫైబ్రాయిడ్ ఉంది. సో ఫైబ్రాయిడ్ అంటే ఏం లేదు, మనకు గర్భసంచిలో ఉన్న గర్భసంచి ఎలా ఏర్పడుతుంది, జస్ట్ కండరం అంతే, ఏదైనా కండరం అది ఎక్సెసివ్గా గ్రోత్ వచ్చి అది ఒక జస్ట్ ఒక రౌండ్ షేపు ఈ ఓవెల్ షేపు అజ్యూమ్ చేసుకుంటుంది. That is excessive, మన కండరాలు ఎక్సెసివ్ గ్రోత్ అంతే. సో అదేంటంటే మనకు ఎలా ఐడెంటిఫై చేస్తాం పేషెంట్స్, చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ అయితే ఇప్పుడు రొటీన్గా డెలివరీ అయిన పేషెంట్స్కి ఎవరికి స్కాన్ చేసినా two centimetre one centimetre fibroids ఎవరికైనా ఉంటాయి. సో అలాంటి వాళ్ళు జస్ట్ ఫాలో అప్ పెట్టుకోవాల్సి పెట్టుకుంటే సరిపోతుంది, సర్జరీస్ కానీ అలాంటివి ఏం అవసరం ఉండదు అవసరం ఉండదు. సో ఎప్పుడైతే పేషెంట్కి పీరియడ్స్ అప్పుడు హెవీ బ్లీడింగ్ అవుతుంది, హెవీ బ్లీడింగ్ ఎలా అంటే ఫ్లో, అది ఏం మెడిసిన్స్ పెట్టినా కూడా ఆగదు. సో అలాంటి వాళ్ళకి లేదు కొన్నిసార్లు ఏమవుతుందంటే సివియర్ అబ్డామినల్ పెయిన్ కూడా వస్తుంది, పీరియడ్స్ అప్పుడు సివియర్ పెయిన్ వస్తుంది. సో అలాంటి వాళ్ళకి మనం మోర్ దెన్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటాయి. కొందరికి ఏంటంటే ఇక్కడ గర్భసంచి ముందే మనకు లైక్ యూరినరీ బ్లాడర్ అంటాం, ఏదైతే యూరిన్ స్టోర్ అయి ఉంటుందో అది. సో ఇక్కడ కొన్నిసార్లు ఏమవుతుంది, ఇక్కడ కనుక బయటికి గ్రో అయ్యి ఆ యూరినరీ బ్లాడర్ మీద కూడా ఆ గ- గర్భసంచి ఫైబ్రాయిడ్స్ అనేవి ప్రెషర్ కాజ్ చేస్తాయి. ఆ ప్రెషర్ కాజ్ చేసినప్పుడు they will have ప్రతిసారి యూరిన్కి వెళ్ళిన ప్రతిసారి they will have pain. అది అంతే, పెయినే కాకుండా మొత్తం కూడా వాళ్ళు ఎంప్టీ చేయలేరు. సో ఎంత మేము యూరిన్కి వెళ్తున్నాం కానీ మాకు ఇన్కంప్లీట్గా వస్తుంది అని వాళ్ళు ఒక సిమ్టమ్ అనేది చెప్పారు. So then we can imagine, ఓహో, that is the size of the with that symptom only we can identify, oh, the size of the fibroid is bigger. Before going for the scan, we should have one diagnosis in our mind, so that మనకు ట్రీట్మెంట్కి next we can correlate and treatment will be easy. So these fibroids కనుక ఒకవేళ గర్భసంచి గోడలో వచ్చిన, ఈ బయటికి వచ్చిన పెద్దగా ప్రాబ్లమ్స్ కాజ్ చేయవు. ఈ బయటకు వచ్చినవైతే ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ సెంటీమీటర్స్ తర్వాతే ఫైబ్రాయిడ్ కాజ్ చేస్తాయి. బట్ అదైతే మనకు మ్యాక్సిమం అదేం చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇదేంటంటే ఈ గర్భసంచిలో ఒక ఫైవ్ సెంటీమీటర్స్, ఫోర్ సెంటీమీటర్స్ వరకు ప్రాబ్లం ఉంది. ఈ గర్భసంచి లోపల ఉంది చూసారా, ఎక్కడైతే ప్రెగ్నెన్సీ వస్తుందో అవి ఆ ఫైబ్రాయిడ్స్ are mostly symptoms ఎక్కువతో present అవుతారు వాళ్ళు. సివియర్ అబ్డామినల్ పెయిన్, బ్లీడింగ్, అప్పుడప్పుడు బ్లీడింగ్ అవ్వడం, సో వచ్చిన బ్లీడింగ్ కూడా హెవీగా అవడం, క్లాట్స్తో రావడం, అలాంటివి ప్రెజెంట్ అవుతారు. మామూలుగా ఈ ఫైబ్రాయిడ్స్ రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లోనే common, maybe around twenty five to thirty forty years of age. So వాళ్ళలో కమ్ తర్వాత ఏమవుతుందంటే ఎప్పుడైతే వాళ్ళు మెనోపాజ్కి దగ్గరగా అవుతున్నారో వాళ్ళకి ఈస్ట్రోజన్ అనే హార్మోన్ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ఆ గ్రోత్ అనేది అంత ఫాస్ట్గా రాదు. సో ఈ ఏ పే ఎవరైనా పేషెంట్ ఒక త్రీ సెంటీమీటర్స్, ఫోర్ సెంటీమీటర్స్ వచ్చారు అంటే forty seven forty eight years ఉన్నారు, పెద్దగా సిమ్టమ్స్ లేవు అంటే వాళ్ళు they'll reach menopause in the next five I mean next four or five years. So అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం పెద్ద లైక్ పెద్ద మేనేజ్మెంట్ చేయాల్సిన అవసరం, అవే నార్మల్గా ష్రింక్ అయిపోతాయి, లేదంటే ఆ సైజులో ఉండిపోతాయి. So we don't want to do any further intervention. అదే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా మోర్ దెన్ ఫైవ్ ఉంటే we have to remove.